ఒక ముఖ్యమంత్రి విదేశీ పర్యటన, దాని చుట్టూ ఇప్పుడు పెద్ద రాజకీయ దుమారమే రేగుతోంది. అసలు అది పర్సనల్ ట్రిప్పా, లేక రాజకీయంగా దేశం వదిలి పారిపోయారా? ప్రోటోకాల్ పాటించారా లేదా ప్రజలను తప్పుదోవ పట్టించారా? ఇలా ఎన్నో ప్రశ్నలు. సో ఈ ఆరోపణల వెనుక అసలు నిజానిజాలేంటో మనకు దొరికిన సోర్సెస్ ఆధారంగా ఒకసారి లోతుగా చూద్దాం. సరే, రీసెంట్గా ఒక చీఫ్ మినిస్టర్ ఫారిన్ ట్రిప్కి వెళ్లారు కదా. అబ్బో, దానిమీద ఎన్ని ప్రశ్నలు, ఎన్ని ఆరోపణలు! ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ హీట్ మామూలుగా లేదు. అసలీ కాంట్రవర్సీకి దారితీసిన ఆ ఆరోపణలేంటో ఫస్ట్ చూసేద్దాం.
అన్నింటికన్నా గట్టిగా వినిపిస్తున్న ఆరోపణ ఏంటంటే సీఎం లండన్కి పారిపోయారు అని. అవును, ఇది జస్ట్ ఒక టూర్ కాదట. బాధ్యతల నుంచి తప్పించుకోవడానికే ఇలా వెళ్లారని విమర్శకులు అంటున్నట్టు మన సోర్స్ చెబుతోంది.
ఇక రెండో ఆరోపణ, ఇది ఇంకాస్త పర్సనల్. ఫ్యామిలీలో గొడవల వల్లే ఈ ట్రిప్ వేశారని, దీనికి పాలిటిక్స్కి అస్సలు సంబంధం లేదని ఇంకో ప్రచారం నడుస్తోంది. సరే, ఈ పర్సనల్ విమర్శలన్నీ కాసేపు పక్కన పెడదాం. ఈ మొత్తం వివాదానికి సెంటర్ పాయింట్ ఏంటంటే రెండు కీలకమైన ప్రశ్నలు. ఒకటి, అఫీషియల్ ప్రోటోకాల్ని ఫాలో అయ్యారా లేదా? రెండు, ప్రజలను చీట్ చేశారా? ఈ ప్రశ్నలకు మన సోర్స్ ఎలాంటి సమాధానాలిస్తోందో ఇప్పుడు చూద్దాం. ఈ కాంట్రవర్సీని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మన సోర్స్ ఒక ఇంట్రెస్టింగ్ కంపారిజన్ని మన ముందు పెట్టింది. ఇద్దరు లీడర్ల ఫారెన్ ట్రిప్స్ని పోలుస్తూ ఒక వాదన వినిపిస్తుంది. అసలు ఆ పోలిక కరెక్టేనా కాదా అనేది ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ మన సోర్స్ చెప్తున్న ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడుని, జగన్మోహన్ రెడ్డిని వాళ్ల ఫారిన్ ట్రిప్స్ విషయంలో పోల్చడమే పెద్ద తప్పు అంటోంది. ఎందుకంటే వాళ్ల లీగల్ సిచ్యువేషన్స్ కంప్లీట్గా వేరు. ఒకరి మీద సీబీఐ, ఈడీ కేసులున్నాయి, బెయిల్ కండిషన్స్ ఉన్నాయి, ఆయన దేశం దాటాలంటే కోర్ట్ పర్మిషన్ కంపల్సరీ. కానీ ఇంకొకరికి అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. సో ఈ ఇద్దర్నీ ఒకే గాటన కట్టడం కరెక్ట్ కాదనేది మన సోర్స్ వాదన.
సరే, ఇక ఈ వివాదంలో అసలు సిసలైన పాయింట్కి వచ్చేద్దాం. అదే ప్రోటోకాల్. అసలు ఒక సీఎం విదేశాలకు వెళ్లాలంటే పాటించాల్సిన అఫీషియల్ రూల్స్ ఏంటి? మరి ఆ రూల్స్ని కరెక్ట్గా ఫాలో అయ్యారా? మన సోర్స్ ప్రకారం ఒక ముఖ్యమంత్రి ఫారిన్ ట్రిప్కి వెళ్ళాలి అంటే ఒక 3 స్టెప్ ప్రాసెస్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఫస్ట్, పీఎంఓకి అంటే ప్రధానమంత్రి ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. సెకండ్, గవర్నర్కి తెలియజేయాలి. ఇక థర్డ్, మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్కి కూడా చెప్పాలి. మరి ఇక్కడే ఉంది అసలు విషయం. మన సోర్స్ ఏం చెబుతోందంటే, ఈ ప్రాసెస్లో ఎలాంటి లోపం జరగలేదట. కావాల్సిన అన్ని పర్మిషన్స్, ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా పద్ధతి ప్రకారమే ఇచ్చారట. సో ప్రోటోకాల్ విషయంలో అంతా పక్కాగా జరిగిందనేది సోర్స్ ఇస్తున్న క్లారిటీ. ఓకే, ప్రోటోకాల్ అయితే ఫాలో అయ్యారని సోర్స్ చెబుతోంది. మరి అలాంటప్పుడు సహజంగానే ఒక ప్రశ్న వస్తోంది కదా, అదే పొలిటికల్ విమర్శలకు కూడా కారణమైంది. ఇంతకీ ఈ ట్రిప్ని ఇంత సీక్రెట్గా ఎందుకు ఉంచారు? పబ్లిక్కి ఎందుకు చెప్పలేదు?
ఆ గోప్యత వెనుక ఉన్న రీజన్ అర్థం చేసుకోవాలంటే మన సోర్స్ ఒక ఇంపార్టెంట్ లీగల్ డిఫరెన్స్ని చూపిస్తోంది. అదేంటంటే అఫీషియల్ ట్రిప్కి, పర్సనల్ ట్రిప్కి మధ్య ఉన్న తేడా. ఏంటి ఆ తేడా? చూద్దాం రండి.
చూడండి, అఫీషియల్ ట్రిప్కి పర్సనల్ ట్రిప్కి మధ్యున్న తేడాలు ఇవి. మన సోర్స్ ప్రకారం ట్రిప్ గనక అఫీషియల్ అయితే మీడియాకి చెప్పాలి, షెడ్యూల్ రిలీజ్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్స్ డీటెయిల్స్ లాంటివి పబ్లిక్కి అనౌన్స్ చేయాలి. అదే ఒకవేళ పర్సనల్ ట్రిప్ అనుకోండి, ఆ వివరాలన్నీ కాన్ఫిడెన్షియల్గా ఉంచే హక్కు ఉంటుంది.
అంటే ఈ సీక్రసీకి మన సోర్స్ చూపిస్తున్న మెయిన్ రీజన్ ఏంటంటే సెక్యూరిటీ. ముఖ్యంగా Z+ category security ఉన్న లీడర్స్ వాళ్ల పర్సనల్ ట్రావెల్ డీటెయిల్స్ బయటపెడితే అది వాళ్ల భద్రతకే చాలా పెద్ద రిస్క్ అనేది సోర్స్ వాదన. ఈ ప్రైవసీ వాదనకు లీగల్ సపోర్ట్ కూడా ఉందని మన సోర్స్ చెబుతోంది. దానికి ఏకంగా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ని కోట్ చేస్తోంది. దాని ప్రకారం ఏంటంటే, సెక్యూరిటీ రీజన్స్ వల్ల సీఎం లేదా పీఎం వాళ్ల పర్సనల్ ట్రిప్స్ డీటెయిల్స్ని ఆర్టీఐ అంటే సమాచార హక్కు చట్టం కింద ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది చాలా క్లియర్గా చెప్పారట.
సరే, ఇదంతా బాగానే ఉంది. మరి ఇంత పెద్ద రచ్చ జరగటం వెనుక ఉన్న పొలిటికల్ మోటివేషన్స్ ఏంటి? మన సోర్స్ దీన్ని ఎలా అనలైజ్ చేస్తోందో ఒకసారి చూద్దాం.
మన సోర్స్ వాదన ప్రకారం ఈ ఆరోపణలన్నీ బేస్లెస్ అట. కేవలం వేరే ఇష్యూస్ నుంచి జనాల దృష్టిని మళ్లించడానికే ఇదంతా చేస్తున్నారట. తండ్రి కొడుకుల మధ్య గొడవలని, ఆస్తులు దాచుకోవడానికి వెళ్లారని, ఇలాంటి పర్సనల్ అటాక్స్ని సోర్స్ ఏకంగా చీప్ అలిగేషన్స్ అని కొట్టిపారేస్తోంది.
సరే, ఈ అనాలిసిస్ని ఏదో ఒక పొలిటికల్ కంక్లూజన్తో ముగించేయకుండా మనందర్నీ ఆలోచింపజేసే ఒక పెద్ద ప్రశ్నతో ముగిద్దాం. అసలు ఒక పబ్లిక్ ఫిగర్కి ప్రైవసీ ఎంతవరకు ఉండాలి? వాళ్ల గురించి తెలుసుకునే హక్కు ప్రజలకు ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది? ఆ రెండింటి మధ్య గీత ఎక్కడ గీయాలి? ఇది ఆలోచించాల్సిన విషయమే.